ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఎప్పట్లానే బాబాగారు ఈ రాత్రికి ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఈ రాత్రికి ఇది విను. వచ్చే గురువారం రోజు నీకు ఒక విజయాన్ని అందించబోతున్నాను. ఆనందంగా అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి విజయాన్ని మనకి అందించబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఈ రాత్రి ఇది చూసిన వెంటనే వినేసే అమ్మా. ఇది నువ్వు వింటున్నావు అంటే ఖచ్చితంగా నీకైన విజయం నీకోసం ఎదురు చూస్తుంది అని అర్థం. ఎప్పుడైతే నువ్వు నా ఈ మాటల్ని వింటున్నావో ఆ క్షణం నుంచే నీకు అదృష్ట గడియలు మొదలయ్యాయి తల్లి. అవును తల్లి, ఈ నీ Sai మాటలను కొట్టిపారేయకు. ఇవి నీ Sai సత్యవాకులు. నేను చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరుగుతాయమ్మా. నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజున నీకు విజయాన్ని అందించబోతున్నాను. ఆనందంగా అందుకో. అందుకే నీకు ముందుగానే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. అస్సలు జారవిడ్చుకోవద్దు బిడ్డా. ఎప్పుడైనా సరే చిరునవ్వుతో కొన్ని కొన్ని విషయాలను, కొన్ని మాటలను దాటేయాలి తల్లి. అప్పుడే నీ మనసు కాస్త కుదుట పడుతుంది, తేలిక పడుతుంది. అలా కాకుండా అన్ని విషయాలకి వివాదం పెట్టుకుంటూ, వాదు వేసుకుంటూ, గొడవ వేసుకుంటూ వెళ్తే ఎలా చెప్పు? నీకు ప్రశాంతత ఎలా లభిస్తుంది? జీవితం సంతోషంగా ఎలా ఉంటుంది చెప్పు? నిన్ను హేళన చేసినా, గాయపరిచినా, అవమానించినా సరే వాళ్ళని చూసి చూడనట్లు వదిలేసే, అదే నువ్వు వాళ్ళకి వేసే పెద్ద శిక్ష. అలా కాకుండా వాళ్ళేదో అన్నారని నువ్వు కూడా అలానే మాట్లాడితే ఎలా చెప్పు? ఒక్కటి చెప్పనా, నువ్వు ఒక దారిలో వెళ్తూ ఉన్నప్పుడు కుక్కలు నిన్ను చూసి మొరుగుతూనే ఉంటాయి. దారంతా నువ్వు వాటిల్ని తరుముకుంటూనే ఉంటే నువ్వు నీ గమ్యాన్ని ఎలా చేరుకుంటావు చెప్పు? కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు వెళ్ళే లక్ష్యం వైపు దారిలో ఎవరు నిన్ను ఏమనుకున్నా సరే పట్టించుకోకు, వదిలేసేయ్. వాళ్ళ మానాన వాళ్లే పోతారు. మాట్లాడి మాట్లాడి వాళ్ళకే నోరు నొప్పొచ్చి వాళ్ళే మౌనంగా అయిపోతారు తల్లి. నువ్వు అలా వాళ్ళతో తిరిగి మాట్లాడి నీ గౌరవాన్ని కోల్పోవద్దు. అర్థమైందా? అలాంటి వాళ్ళందరినీ నేను చూసుకుంటాను కదా. అతి త్వరలోనే అందరికీ నేను సమాధానం ఇస్తాను. నేను నీకు మంచి దారి చూపుతాను అని ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మి నా దారిలో నడుస్తావో అప్పుడే నిన్ను నేను పూర్తిగా నాలో ఐక్యం చేసుకుంటాను. నువ్వు ఆశపడి వెతుక్కునేవన్నీ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీకు కావాల్సింది జరగకపోయినా సరే అది అలానే జరుగుతుంది అని అనుకో. అలా కాకుండా అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పి ఎప్పుడూ కూడా ఆందోళన పెట్టుకోకు. అలా జరగడం కూడా నీ మంచికే అని తెలుసుకోమ్మా. అప్పుడే కదా నువ్వు కోరింది నీకు జరుగుతుంది. ముందు నువ్వు నీలో నమ్మకాన్ని పెంచుకో. నాకు ఏది కావాలో నా బాబాకు తెలుసు, నేను కోరింది నా బాబా ఇస్తారు అని నమ్ము.
నీ చుట్టుపక్కల వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకు, పట్టించుకోకు. నీకు నేను మంచే చేస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలన్నిటినీ నీ కష్టం అనుకోకు. నువ్వు నీ కష్టాన్ని ఎదుర్కొంటే తరువాత ఆ కష్టం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి నమ్మకాన్ని పెంచుకో. ఎప్పుడూ కూడా ఒక్కటి తెలుసుకో బిడ్డా, కష్టం అనేది తెలియకుండా నీ పిల్లల్ని పెంచొద్దమ్మా. ఇప్పుడు నువ్వు పెంచుతున్నావు, అది తప్పు కాదు. కానీ నువ్వు పడే కష్టం, నీ కష్టం వెనుక ఉన్న నమ్మకం, ఓపిక నీ బిడ్డలకు ఖచ్చితంగా తెలియజేయాలి. అప్పుడే వాళ్ళలో నీ గౌరవం పెరుగుతుంది. అప్పుడే వాళ్ళు కూడా అన్నీ తెలుసుకుంటారు. అబద్ధాలు లేకుండా నీ నిజాయితీని చూపించడం ఏమాత్రం తప్పు కాదు. నిన్ను ఎవరు పట్టించుకోవడం లేదని బాధపడకుండా నీకు నచ్చినట్లు జీవించు. నీ నిజాయితీ, నీ ప్రేమ, నీ నమ్మకం ఇవన్నీ నాకు తెలుసు తల్లి. నీ గురించి నీకు తెలుసు, నాకు తెలుసు. నాకు అన్నీ నీ విషయాలు తెలుసు కాబట్టే నేను ఇన్ని నీకు జాగ్రత్తలు చెబుతున్నాను. ఒక మంచి విషయం కోసం ధైర్యంగా ఒక్కటే ఉన్నా పర్వాలేదమ్మా. ఎలా అయినా సరే, చివరికి ఎంత కష్టపడినా సరే న్యాయం గెలిచేలా చేయి తల్లి. మనుషుల బాధలకు అసలు కారణం ఏంటో తెలుసా? ఉన్నదానితో సర్దుకోకుండా నాకన్నా ఇతరులు బాగున్నారు అని అనుకోవడం, ఇది అస్సలు మంచిది కాదు. నువ్వు ఎప్పుడు అలా ఉండకు, అసలు అలా అనుకోకు. నువ్వు నీలానే ఉండు. అప్పుడు నువ్వు కోరింది నీకు దక్కుతుంది. అలా కాకుండా ఇతరులతో పోటీ పడ్డావు అంటే అది నీ జీవితాన్నే మార్చేస్తుంది, నాశనం చేస్తుంది అని తెలుసుకో. ముందు నీ ఆలోచనలని నీ అదుపులో ఉంచుకో బిడ్డా. నీ ఆలోచన విధానం నీ అదుపులో ఉంది అంటే నీ జీవితమే నీ వశమైపోతుంది. ఆఖరిగా ఒక్కటి చెబుతాను విను తల్లి, నువ్వు ఇతరుల ఆనందానికి కారణమైనా అవ్వకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు బాధపడడానికి మాత్రం అస్సలు కారణం కావద్దమ్మా. అర్థమైందా? నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండేలా నేను చేస్తాను కదా. నువ్వు ఎదురు చూసే విజయం నిన్ను చేరబోతుంది. అతి కొద్ది రోజులలోనే నువ్వు విజయాన్ని చేరుకోబోతున్నావు. ఆ క్షణం నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు తల్లి. ఇది నీ సాయి సత్యవాకమ్మ, అలానే జరిగి తీరుతుంది. నా అనుగ్రహంతో నువ్వు ఇక మంచిగా జీవించబోతున్నావు. నీ చుట్టూ జరిగే చెడు పనులు, చెడు ఆలోచనలు, చెడు మనుషులను అస్సలు పట్టించుకోకు. నువ్వు ఇతరుల జీవితానికి భరోసా కల్పించాల్సిన అవసరం అస్సలు లేదు. నువ్వు కోరిన అదృష్టం నీ కళ్ళ ముందు ఉంచుతాను. జరిగేవి నీకు ఇష్టమైన సంకేతాలు అనుకో. జరగని వాటి గురించి ఎప్పుడు ఏ క్షణం కూడా అస్సలు ఆలోచించకు తల్లి. నువ్వు కోరిన అదృష్టాన్ని నీ కళ్ళ ముందు ఉంచుతాను.
ఇక సంతోషంగా ఉండు. ఇక నీకు ఇష్టమైన సంకేతాలు అనుకో, లేదంటే నీకు జరిగేవన్నీ సవాలుగా తీసుకో. తప్పకుండా నీకు చేరాల్సిన విజయాన్ని నేను చేరవేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా శుభమే జరుగుతుంది. చెప్పాను కదా తల్లి, గురువారం రోజున నీకు ఒక విజయాన్ని అందిస్తాను అని. నమ్మకంతో ఎదురుచూడు, ఎట్టి పరిస్థితిలోనూ నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము అస్సలు అవసరం లేదమ్మా. నీ బాబా ఉన్నారు కదా, ఇక ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా సరే దేనికి చింతించకు, భయపడకు, బాధపడకు. నా తండ్రి నాకు తోడు ఉన్నారు, ఇక ఎవరు అవసరం లేదు అని ధైర్యంగా ఉండు. ఇలా ఎప్పుడైతే నువ్వు నీలో ధైర్యాన్ని నింపుకుంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం నీ సొంతమైపోతుంది. అర్థమైంది కదా తల్లి? విజయం కోసం ఎదురుచూడు, కష్టపడు, కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నువ్వు ఆశించకు, నేనే నీకు అందిస్తాను. నువ్వు ఎంతైతే ఇప్పుడు కష్టపడుతున్నావో అంతకి వంద రెట్లు, వెయ్యి రెట్లు నేను నీకు సంతోషాన్ని అందిస్తాను. నమ్ము తల్లి, నీ బాబా నీకు ఎప్పుడూ మంచే చేస్తారు కదా. ఇప్పుడు నువ్వు కోరినది ఇవ్వలేదు అని కాస్త నా మీద నీకు కోపం ఉంది కదా, నమ్మకం తగ్గుతుంది కదా. అయినా సరే నమ్మకాన్ని దయ పెంచుకుంటూ ఉండమ్మా. మెల్లమెల్లగా నిన్ను నువ్వు మార్చుకో. నీ జీవితాన్ని కూడా చక్కగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఇక ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు తల్లి దిగులు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. ఇక చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.